యోనా గ్రంథంలో యోనా గారిని మింగివేసినటువంటి గొప్ప మత్స్యాన్ని గురించి మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం కదా. అది మనసులో పెట్టుకుంటే మీకు ఒక మాదిరి చూపిస్తున్నాను చూడండి. ఇది వేల్ ఫిష్, మన తెలుగులో తిమింగలం అంటారు కదా, చాలా పెద్ద చేప ఇది. ఇది కృత్రిమంగా చేసింది కాదు, ఒరిజినల్ నిజంగా ఆ వేల్ ఫిష్ యొక్క నిజమైన ఎముకలు. దీని తలకాయ చూసారా ఎంత ఉందో, చేప తల, కేవలం తల వరకు చూపిస్తున్నాను. ఇది వేల్ ఫిష్ తిమింగలం యొక్క తలకాయ. దీని ఇక్కడి నుంచి వెనక్కి వెళితే దీని పక్కటెముకలు, రెండు ఎముకలను కలిపి కట్టారు చూడండి. ఆ రెండు ఎముకలు కలిపి కట్టిన వాటిలో నేను నుంచుంటే, అంటే దాని పొట్టలో నేను నుంచుంటే ఎంత ఉంటుందో చూడండి. అంటే ఇంకా అంతకంటే పెద్దది, నిలువుగా, పొడవుగా కాదు నిలువుగా నుంచుంటే ఎంత ఎత్తుందో. అలాగే దానికి ఉండేటువంటి దవడ ఎముక దీన్ని ఎదురుగా ఉండ ఉంటుంది, తిమింగలానికి వేల్ ఫిష్కి బలమైనటువంటిది. ఇదంతా కూడా వెన్నుపూస పొడవైనటువంటిది. ఇది తల భాగం చూసారా, తిమింగలం లేక వేల్ ఫిష్ యొక్క సైజు అంటే దీనికంటే పెద్దవి కూడా ఉంటాయి.